ఈ ఫ్లడ్స్ వల్ల మునిగిపోయి బుడమేరు గండి పడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ మాత్రం టైంలో వచ్చి పొద్దున్న బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్స్, పులిహోర ప్యాకెట్లు, మధ్యాహ్నం ఫుడ్, ఈ night evening medicines, milk packets, night food అన్నీ కూడా ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ అవి.
పులిహోర అన్ని సప్లై
దానివల్ల ఇబ్బంది కొంచెం రిలీఫ్ ఉందండి.
కొంత పర్లేదండి, కొంతవరకు రిలీఫ్ ఉంది.
అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే ఎవరికి పాలు అందలేదు, ఫుడ్ అందలేదు, ఏవి అందలేదు అని
అంటే
రైట్
చెప్పాను అంటున్నాడు.
ఆయనకి ఆయనకి అందలేదు అనుకోండి, మేబీ ఆయనకి అందుండవు, కానీ మిగతా వాళ్ళందరికీ బాగానే అందేయండి.
సార్, ఇది ప్రకృతి, ఇది ప్రకృతి ఇది ఏదో మనిషి చేసింది కాదు, విధ్వంసం కాదండి. ప్రకృతి చేసిన విలయంలో ఎవరు అది పవర్లో ఉన్నా సరే ఒక స్థాయి వరకే చేయగలరు, కానీ అంతకుమించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా ఒక నిమిషంలో తీసి మాయం చేయడానికి ఏ సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా. అయినా ఎంతో కష్టపడి మొన్న ఆ గండి పూడ్చారండి.
కుదిరితే చెప్పడం మానేసి చేయమనండి ఆయన, అంతేగాని
ఐదేళ్ళు ఆయన నుండి ఏమీ చేయలే. కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం, దాని మెయింటెనెన్స్ కనీసం చూడలే. కట్టలు వీకై తెగిపోయి.
అంటే మెయిన్ వాటర్ ఇక్కడికి ఈ విధంగా రావడం గల ముఖ్య కారణం ఏంటి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి అండి ఈ ఐదేళ్ల పాటు ఈ కట్టలన్నీ ఇక్కడ కానీ మన యామల కుదిరి కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి.
ఆ.
వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది. ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి వేసి దాన్ని ఐదేళ్లు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఒక్కనాడు ఒక్కది చూడాలి. దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది. ఆయన ఉన్న ఐదేళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు, చాలా ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి. ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు కానీ మరి డెబ్బై ఐదేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు బోర్డులో నిన్న వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు. కామెంట్ చేయడం ఏముంది, ఈజీ పని, ఖర్చు లేని పని అది విమర్శించడం అన్నది.
నగర్ అండి, ఆయోధ నగర్ వాటర్ ఫుల్గా నీళ్ళలోకి వచ్చేసింది. ఎప్పుడంటే జగన్ పీరియడ్లో వచ్చిందనే ఆ డ్రైనేజ్ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు. ఇది వాటర్ ఈ లైన్ డ్రైనేజ్ కనెక్షన్ డ్రైనేజ్ కాలువ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే అది ఓపెన్లో వదిలేశారు. బుడమేరు కట్టకి కింద వేసింది ఓపెన్లో వదిలేశారు. నాలుగు అడుగులు ఐదు అడుగులు దమ్ములు దించారు, అది ఓపెన్లో వదిలేశారు. ఆ నీళ్ళు మొత్తం ఇట్టే వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, దాన్ని మూసారు. అది
సార్ ఒకటి ఒకటి అడుగుతున్నా, ఈ వాటర్ ఇలా రావడానికి ఇది ఫస్ట్ టైమా లేకుంటే ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందా? ఇలా రావడానికి కారణం ఏంటి?
ఇది ఇది ఫస్ట్ కారణం. ఆ నీళ్ళు వాళ్ళ పీరియడ్లో ఆ తూములు బంద్ బంద్ చేయలేదు, వాళ్ళు చేయలేదు.
ఎవరి పీరియడ్?
గత ప్రభుత్వం
ఎవరి పీరియడ్? గత ప్రభుత్వమనా?
జగన్ పీరియడ్లోనే వాళ్ళు చేయలేదండి, వాళ్ళు చేయలేక వదిలేశారు. అది ఎప్పుడు మనకు తెలియకుండానే ఎనిమిది గంటల వాటర్ ఫుల్గా వచ్చేటప్పుడు ఆ పైపుల మూలంగా
జస్ట్ ఏడున్నర నుంచి ప- పది నిమిషాల్లోనే మొత్తం వాటర్ అంతా ఇళ్లలోకి వచ్చేసింది.
నీళ్ళలోకి వచ్చేసింది.
ఇళ్లలో సామానం గీమానం తీసుకుంటానే అవకాశం కూడా మాకు లేకుండా పోయింది.
మళ్ళీ
కట్టు బట్టలతో మేము నుంచొని ఉన్నాం.
అమ్మ ఒక ఒక మాట అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా మంది ఇక్కడ ఎవరు పట్టించుకో, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఆకలితో పడి ఉన్నారు, ఎవరు ఎవరికి శానిటైజేషన్ కానీ లేకుంటే భోజనాలు వసతులు చేయట్లేదు అని అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదండి, అన్ని టైం టు టైం వస్తున్నాయి. పొద్దున్నే పాలు బిస్కెట్లు అన్ని పంచుతున్నారు.
ఇది టైం టు టైం.
మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చి అందజేస్తున్నారు. వాటర్ కూడా తీసుకొచ్చేస్తున్నారు. పడవల్లో తీసుకొచ్చి అన్ని ఇస్తున్నారు.
మీకు అంటే
జ్వరాలు ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా అని క- కనుక్కొని మరి అన్ని చేస్తున్నారు. మాకు మాకు ఇబ్బంది ఏం లేదండి, ఇబ్బంది ఏం ఈ వాటర్ ఈ వాటర్ పోతే మేము ఫ్రీ అవుతాం మేము.
మీకు ఇబ్బంది ఈ వాటర్ పోతే కొంచెం ఫ్రీ అవుతారు, ఫ్రీ అవుతారు అంటే.
ఇప్పుడు వాటర్ వచ్చేది లేదు మాకు. ఆ దగ్గరలో కొద్దిగా లెక్క ఇదయ్యేది. లాక్ దింపినా కానీ ఈ లోన ఏరియా అక్కడే కొద్దిగా వాటర్ నిలబడేది.
అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కదండి, మీకు ప్రతిరోజు ఒక నిత్యావసరాలు ఉంటాయి, మెడిసిన్ తెచ్చుకోవడం, పాలు తెచ్చుకోవడం ఇలాంటివన్నీ. అవన్నీ మీకు ఏమన్నా అసౌ అసౌకర్యంగా ఉన్నాయా లేకపోతే ఇబ్బంది ఏం లేదండి?
పాలు అవి భోజనాలన్నీ బాగానే సప్లై
బాగానే సప్లై చేస్తున్నారు. అంటే వాలంటీర్గా వచ్చి సప్లై చేస్తున్నారండి.
వాళ్ళు.
ఉమ్, ఏమైనా ప్రభుత్వం వాటర్లోనైనా శానిటేషన్ అయినా కెమికల్స్ అవి చల్లడం అలాంటివి ఏమైనా చేశారని?
దాకా ఇక్కడ దాకా వచ్చి ఇటు లోతుందని చెప్పి ఇటు నుంచి వెళ్ళిపోయారు.
ఆ,
ఇటు దాకా వెళ్ళారు.
ఓకే. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, ఎ- ఎవరిని పట్టించుకోవట్లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కనీసం ఆకలి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వాన్ని.
కాదండి, ఆయన ఊరకు పనికి మాలిన మాటలు మాట్లాడితే ఎలాగో.
ఆ, ఉమ్,
తినేప్పుడు ఇస్తున్నారు.
అవును.
పొద్దున పూట వచ్చి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు.
ఉమ్,
మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం పొట్లాలు, మంచినీళ్ళు ఇస్తున్నారు.
అవును.
సాయంత్రం ఆరు ఏడింటికి మళ్ళా ఇస్తున్నారు.
ఆ,
అన్నీ ఇస్తున్నారు కానీ తీసుకొని మనం ఇవ్వట్లేదని ఎలాగే.
ఉమ్.
ఆ, మాది నందమూరి నగర్, అంటే తోటవారి వీధి పదహారో లైన్. యాక్చువల్గా మా సైడ్ ఆల్మోస్ట్ వాటర్ ఇక్కడ వరకు వచ్చేసినాయి. పైనుంచి వాటర్ రావటం వల్ల మా కార్లు, సెల్లార్లో ఉన్న కార్లు కార్లు బండ్లు అన్నీ మునిగిపోయినాయి. ఎక్సెసివ్ వాటర్ రావటం వల్లే ఆ, మా అన్నీ మునిగిపోయినాయి. Because ఎందుకంటే లాస్ట్ ఇది ట్వంటీ ఇయర్స్ కంటే ఎక్కువ వచ్చింది. ఇంతవరకు ట్వంటీ ఇయర్స్లో ఎప్పుడు ఇలా జరగల. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇలా జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇలా జరిగింది. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్లో కూడా మేము ఇంటర్మీడియట్ చదువుతున్న వయసులో ఇప్పుడు బుడమేరు పొంగింది, ఆల్మోస్ట్ ఇక్కడ మోకాల వరకే వాటర్ వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కువ వాటర్ వచ్చేసింది. అంటే ఇది ఎట్లా అంటే అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తను ఏం చేశాడు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముందు ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోవాలి. ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోకపోతే ఇలానే పొంగిపోయి అటువైపు మేము ప్లాట్లు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ప్లాట్లు పెద్ద పెద్ద విల్లాలు కట్టుకుని ఉన్నాం, అందరు మునిగిపోయి ఇలా వచ్చేస్తున్నారు. ప్రీవియస్ గవర్నమెంట్ చేయని నిర్లక్ష్యం వల్లే, వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లే ఈ ఇలా మనం ఇబ్బంది పడుతున్నాం, ఇంతమంది ఇబ్బంది పడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి దేశంలో మొత్తం మీద చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఎవరుంటే ప్రూవ్ చేయమనండి. పగలు లేదు, రాత్రి లేదు. రాత్రి నాలుగు గంటల వరకు, తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఆయన ఇక్కడే ఉంటున్నారు, అన్ని చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఇంకా ఆయనకి ఏం చేస్తారు? జనం ఎక్కువైపోయారు, వాటర్ ఎక్కువైపోతే ఎంత సహాయం చేస్తారు? హెలికాప్టర్ మా అపార్ట్మెంటే ఉంది ఎగ్జాంపుల్, పదహారు లైన్ మా అపార్ట్మెంటే ఉంటుంది. హెలికాప్టర్ పైనుంచి వాటర్ బాటిల్స్ వేసారండి మాకు. వీడియో కూడా ఉంది, మీకు వీడియో ఏమంటే ఇస్తాను.
దీనికి మనం ఏం చేయలేం. ఇది జగన్మోహన్ రెడ్డి ఏదేదో వచ్చేసి ఏదేదో మాట్లాడేసి కనీసం మా మన జనాలు పట్టుకున్నాడో లేదో కూడా నాకు తెలియదు. ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా జనానికి? ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏదేదో పిచ్చివాగుడు వాగుతూ జనాలు ఇంకా పిచ్చిగా మభ్యపెట్టి ఇంకా బతుకుదామంటే, అందుకనే పదకొండు మంది ఇచ్చారు. ఈసారి ఒకళ్ళే ఇస్తాడేమో, ఆడు గెలుస్తాడో గెలవడో కూడా తెలియదు. జనాన్ని ఇలాంటి సమయంలో ఆదుకోవాలి అంతే తప్ప పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు. పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు. ఏదైనా సహాయం ఎవరైనా ఏ పార్టీ పరంగా అయినా సరే హెల్ప్ చేయండి అంతే. ఇలా పిచ్చి పిచ్చి వాగుడు వాగితే చెప్పు తీసుకొని కొడతారు జనం. నా దగ్గరికి వస్తే నేను చెప్పు తీసుకొని కొట్టేవాడిని. ఏంటి ఆ వాగుడు?
ఉమ్.
నా పేరు కుమార్.
మేడం, ఇక్కడ గత రెండు మూడు రోజుల నుంచి కూడా వాతావరణం అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఇబ్బందిగా ఉంది.
సో దీన్ని మీ దీనిపై మీ స్పందన ఏంటి?
అంటే చాలా ఇదిగా ఉంది, బాగానే చూస్తున్నారు. ఆహారం, వాటరు, పాలు, బిస్కెట్లు ఇవన్నీ ఇస్తున్నారు. ఏం లోటు లేకుండా జరుగుతుంది అన్నీ.
ఉమ్, ఉమ్. జగన్మోహన్ రెడ్డి అదే పని మీద తిడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు అని అంటున్నాడు.
ఆయన తిడతాడులేండి, ఆయనకేముంది, ఆయన అసలు సింగనాలు రానివ్వటమే తప్పు.
ఉమ్. అంటే ఉమ్, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజల్ని పట్టించుకోలేదు, ప్రజలు ఇష్టానుసారంగా ఇబ్బంది పడుతున్నారు.
వాళ్ళు అసలు పట్టించుకోలేదు. ఆయన తిండి నిద్ర లేకుండా ఆయన అలా చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. ఆయన
ఉమ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంతండి?
వయసు డెబ్బై నాలుగు చేస్తున్నారు.
ఈ వయసులో ఆయన చేస్తున్న అంటే దాన్ని మీరు ఆ,
అది కూడా చేయలేదు కదా, అది కూడా ఆయన చేయలేదు.
ఉమ్. అంటే అసలు ఇంత నీరు ఇక్కడికి ఎందుకు వచ్చింది, కారణం ఏంటి?
ఆయన వల్లే, జగన్మోహన్ వల్ల.
ఎవరి వల్ల? ఏ ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి వల్ల నీరు ఇంత రావడం కారణం ఏంటి చెప్పండి.
కారణం ఏంటంటే ఏం పట్టించుకోలేదు ఆయన, ఇది ఆయన చూసుకున్నారు, ప్రజలు ఏం పట్టించుకోలే.
ఆ, ఉమ్. అంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల వాటర్ ఈ రోజు ఇక్కడ దాకా వచ్చింది.
వాటర్ వచ్చేసిందండి. అవును, అసలు ఏం బుడమేరు ఎలాగుందో, ఏ ఏరియా ఎలాగుందో, ప్రజలు ఎలాగున్నారో ఏంటో ఏం పట్టించుకోలేదు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంతసేపు ఆయన ప్రజలు ఆయన ఇదే చూసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఉండేవాళ్ళు తిన్నారా ఉన్నారా ఏమీ లేదు.
ఉమ్,
ఈయన ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా అన్ని చక్కగా పంపిస్తున్నారు, అన్ని ఏ లోటు లేకుండా జరుగుతుందండి.
ఉమ్, ఉమ్, ఓకే. ఆ, ఆ.